Hi friends, welcome to my channel. Nishi, Yuvraj, Vyjayanthi అందరూ కలిసి దాత్రి కేదార్లను కేదార్కి రాఖీ ఎవరు కట్టారు అని నిలదీస్తూ ఉండగా, ఇక అప్పుడే కౌశికి రూమ్ నుండి బయటికి వస్తూ నేనే కట్టాను అని చెప్పేస్తుంది. దాంతో నిషి, యువరాజ్, కాచి, వైజయంతి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక కాచి అయితే ఇలా అంటూ ఉంటుంది, యువరాజ్ని కాదని యువరాజ్కి రాఖీ కట్టకుండా కేదార్కి కట్టావా అక్క అని కాచి అడుగుతుండగా, ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, కేదార్కి రాఖీ నేనే కట్టాను కానీ యువరాజ్ని కాదనుకొని కేదార్కి రాఖీ కట్టలేదు. ఇద్దరికి రాఖీ కలిపి కడదామని రెండు రాఖీలు తెచ్చాను అని అంటూ యువరాజ్కి కట్టబోయే రాఖీని చూపిస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏ రోజు కట్టినా ఈ రాఖీ పవిత్రత, రాఖీ మర్యాద, రాఖీ విలువ ఏవి తగ్గవు యువరాజ్, చెయ్యి పట్టు అని యువరాజ్ని కౌశికి అంటుండగా, ఇక యువరాజ్ కోపంగా కౌశికి చేతిలో ఉన్న హారతి ప్లేట్ని విసిరేస్తాడు. అవి చిల్లా చెదురుగా కింద పడిపోతాయి. బొట్టు, పూలు, స్వీట్స్, దీపాలు అన్నీ చెల్లా చెదురుగా పడిపోతాయి. యువరాజ్ చేసిన పనికి దాత్రి, కేదార్, కౌశికి ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు. ఇంకా యువరాజ్ కోపంగా ఇలా అంటూ ఉంటాడు, ముష్టోడ్లా కనబడుతున్నానా అక్క నేను? సొంత తమ్ముణ్ణి పక్కన పెట్టి ఎవరినో తెచ్చి నెత్తి మీద పెట్టుకొని రాఖీ కట్టి ఇప్పుడు అందరి ముందు బాగోదు అని నాకు రాఖీ కడతాను అంటున్నావా అని యువరాజ్ కోపంగా అరుస్తూ ఉండగా కౌశికి బాధపడుతూ ఉంటుంది. ఇంకా మళ్ళీ యువరాజ్ ఇలా అంటుంటాడు, అక్క మమ్మల్ని కాదని ఎవరో అనాథలని మీ నెత్తి మీద పెట్టుకున్నావక్క, దానికి ఫలితం నువ్వు తొందరలోనే అనుభవిస్తావు, నువ్వు చేసిన పనికి ఖచ్చితంగా బాధపడతావక్క అని యువరాజ్ అంటూ ఉండగా కౌశికి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కౌశికి అబార్షన్ అవ్వలేదు అన్న నిజం నిషి, వైజయంతి తెలుసుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.